నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం. గ్రహరాజు అయినటువంటి రవిరాజుకు నమస్కరిస్తూ ప్రతి మాసంలో మనం చెప్పుకునేటువంటి పక్షఫలాలు. పక్షఫలాలు అంటే మాసఫలాలు చెప్పుకున్నాక పక్షఫలాలు ఎందుకు అంటే ప్రతి పక్షంలో కూడా మారేటువంటి కొన్ని గ్రహాలు ఉంటాయి. అంటే కొన్ని మనకు సంవత్సర కాలం 18 నెలలు ఇలా మారేటువంటి పెద్ద గ్రహాలు ఉన్నప్పటికీ 2.5 రోజులకు ఒకసారి మారేటువంటి చంద్రగ్రహణం ఉంటుంది, నెలకు ఒకసారి మారేటువంటి సూర్యగ్రహణం, 45 రోజులకు ఒకసారి మారేటువంటి కుజగ్రహణం, ఇలాంటి గ్రహాలు మార్పు ఉంటుంది. కాబట్టి బుధుడు ఈ గ్రహాలు మారుతూ ఉంటాయి. కాబట్టి గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు ఈ 15 రోజులకు కూడా ఉండేటువంటి వేరియేషన్ ఎలా ఉంటుంది, దానివల్ల అంటే మొదటి పక్షంలో ఎలా ఉంటుంది, రెండో పక్షంలో ఎలా ఉంటుంది, ఏదైనా మనం పెట్టుబడులు పెట్టాలన్నా ఉద్యోగ వ్యాపారాలు కానీ సంతానంలో కానీ ఇంకేదైనా విషయాల్లో కానీ ఈ ముందు 15 రోజులు వెనక 15 రోజులలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం సవ్యంగా ఈ మాసం అంతా కూడా సాగించవచ్చు అనేటువంటి ఒక దృష్టికోణంతో మనం ఈ పక్షఫలాలు చెప్పుకోవడం అయితే ఉంటుంది. ఈ పక్షఫలాలు తెలుసుకోవడం వల్ల లాభం ఏదైనా ఉందా అంటే ఏదైనా పెట్టుబడి పెట్టి నష్టపోతాము అని తెలిసినప్పుడు పెట్టుబడులు పెట్టకుండా కొద్దిగా జాగ్రత్తగా ఉండేటువంటి సూచన ఉంటుంది. అలాగే గ్రహాల యొక్క అనుకూలత కోసం ఆ 15 రోజులు కూడా మనం కావలసినటువంటి పరిహారాలు చేసుకోవచ్చు. దీనివల్ల మనం అనుకున్నది అనుకున్నట్టుగా పెద్దగా నష్టాలు పోకుండా, అనారోగ్యం పాలవ్వకుండా, అల్లకల్లోలంగా ఉండేటువంటి మనసును స్థిమితంగా పెట్టుకునేటువంటి పరిస్థితి. ఒకసారి మనసు స్థిమితంగా ఉంటే ఏదైనా కూడా సవ్యంగా చేసుకునేటువంటి ఆలోచనలు వస్తాయి. కాబట్టి ఆ సవ్యమైన ఆలోచన దిశగా వెళ్ళాలి అంటే తప్పనిసరిగా ఇవి మనం చూస్తూ వెళ్తాం. ఏది ఏమైనా సరే మరి మొత్తంగా మనకు కనిపించేటువంటి గ్రహస్థితి ఎలా ఉంది అంటే ముఖ్యంగా ముందుగా మనం ఈ మాసానికి గాను అంటే ఈ మాసంలో మొదటి పక్షంలో గ్రహాల స్థితి ఎలా ఉంది చూసుకోవాలి. ఎందుకంటే ఈ గోచారం అంతా కూడా గ్రహాల స్థితి మీద, గ్రహాల దృష్టి మీద, లేకపోతే ఏదైనా సరే పాపగ్రహాల కలయిక ఉందా, ఇలాంటివన్నీ చూసి దాన్ని బట్టి మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది అంటే మనకి చెప్పాలి అంటే రాహుకేతువులు ఇద్దరు కూడా 18 నెలలకు ఒకసారి మారుతారు. అలాంటి రాహు మరి మీనంలో ఉన్నాడు, కేతువు కన్యలో ఉంది. అదే మీనంలో మరొక 2 గ్రహాలు వచ్చి చేరడం అనేటువంటిది మనకు కనిపిస్తూ ఉంటుంది. దీంతో పాటు మనకి మేషంలో ఉన్నటువంటి గురువు వృషభంలోకి మార్పు జరిగింది. అంటే మే నెలలో మనకి మొదటి రోజు అంటే 1వ తారీఖు సాయంత్రం గురువు మార్పు అనేటువంటిది మనకు మొదట కనపడుతుంది. తర్వాత 14వ తారీఖు రవి మార్పు, అలాగే బుధుడు 11వ తారీఖున మార్పు చెందడం అనేటువంటిది మనకు కనిపిస్తుంది. ఇక శని మనకి కుంభరాశిలో ఉపస్థితి అయి ఉన్నాడు. ఇలా గ్రహస్థితి ఉన్నప్పుడు చంద్రుడైతే మరి 2.5 రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు కాబట్టి మనం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఇక మిగిలినటువంటి కుజగ్రహము అనేటువంటిది కూడా మనకి మీనంలోనే కనిపించింది. సో ఈ పరిస్థితులలో ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంది అంటే ద్వాదశ రాశుల వారికి ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చెప్పుకుందాం. మే నెల 16 నుండి 31వ తారీఖు వరకు ఈ రెండవ పక్షం ఏదైతే ఉందో దాని ఫలితాలు మే నెల 2024 ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మే నెల రెండవ పక్షం అంటే 16వ తారీఖు నుండి 31 వరకు ఈ మే మాసంలో ఉన్నటువంటి ఎలా ఉంటుంది అంటే దాదాపుగా అన్నీ బాగుంటాయి, ఏ రకంగా ఇబ్బంది ఉండదు. కానీ ఏదేమన్నా సరే మనకి శని యొక్క స్థితిని చూసినప్పుడు అష్టమ శని ఉన్నాడు కాబట్టి కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి. ప్రతిబంధకాలను తట్టుకోవాలి అంటే కొద్దిగా కష్టపడాలి, బద్ధకాన్ని వదలాలి, అనుకున్న దాన్ని అనుకున్నట్టుగా ఛేదించాలి అంటే క్రమశిక్షణ కావాలి. వీటన్నిటికి కూడా మనం ఏంటంటే శారీరకంగా కొద్దిగా శ్రమ పడితే మానసిక విశ్రాంతి దొరుకుతుంది, అంటే మెంటల్గా ఎబిలిటీ వస్తుంది. దానికోసం ప్రయత్నం చేస్తే అంటే కొంచెం యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ చేస్తే మీరు అనుకున్నది అనుకున్నట్టుగా ఏ ప్రతిబంధం లేకుండా సాధించగలుగుతారు. ముఖ్యంగా గురుడు మారే వేళ ఎలా ఉంటుంది అనేటువంటి మనం చూస్తే కనుక ఇక్కడ మే నెల కనుక ఇంతకు ముందు మనం గత మాసంలో గత సంవత్సరంలో పోయినప్పుడు ఎలా ఉండింది అంటే మనం ఏప్రిల్ నెల చెప్పుకున్నాం. ఏప్రిల్ నెలలో దాదాపుగా అప్పులు అవి ఉంటాయన్నాం కదా, ఇలాంటివన్నీ కూడా వీటిని తీర్చేటువంటి ఒక మంచి అవకాశం వస్తుంది. దానికి సరిపోయినట్టుగా మీరు మీ ఆదాయం పెరుగుతుంది కాబట్టి అప్పులను తీర్చగలిగేటువంటి స్థితి అయితే మీకు కనిపిస్తుంది. అష్టమ స్థానంలో మీకు ముఖ్యంగా శని సంచారం ఉంది. దీనివల్ల కొన్ని ప్రతిబంధకాలు అయితే ఉంటాయి. ప్రతిబంధకాలు అంటే మీరు ఏదైనా సరే ఒక మంచి లాభం వచ్చేసే దాంట్లో ఒక అడ్డం అయితే వస్తుంది, కానీ ఎంత శ్రమ పడితే అంత లాభం ఉంటుంది. దాన్ని కొద్దిగా ఛేదించగలిగే శక్తి ఉంటే చాలు. చక్కగా ఆలోచన విధానాన్ని పెంపొందించుకోవాలి. ఈ శని ప్రతిబంధకం నుండి తొలగాలి అంటే ముఖ్యంగా ఆలోచనని మార్చుకోవడం, ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే చక్కటి లాభాలు వస్తాయి. అంతేకాదు తప్పకుండా ఈ 15 రోజుల్లో వచ్చేటువంటి ఈ 2 శనివారాలు కూడా శనివార నియమాన్ని అయితే పాటించండి. శనివార నియమాన్ని పాటించడం వల్ల కొద్దిగా మీకున్న అనుకున్నటువంటి శని ప్రతిబంధకాలు ఏవైతే ఉన్నాయో అవి లేకుండా ఉంటాయి. అయితే కొన్నిసార్లు ఇష్టం లేని పని చేయాల్సినటువంటి పరిస్థితి అయితే వస్తుంది. అంటే మనకు ఉద్యోగాలు చేస్తున్నాం, అక్కడ మన బాస్కు ఆ పని చేయించాలని మనకు ఆ పని చేయడం ఇష్టం ఉండదు, ఇలాంటివి అనమాట. ఇంట్లో కూడా అప్పుడప్పుడు ఇలాంటివి తారసపడుతూ ఉంటాయి. అంటే ఇష్టం లేని పనులు చేయవలసి వచ్చినప్పటికీ కూడా అవి అధిగమిస్తారు. ఆ కష్టం కూడా అంటే ఇష్టం లేకపోయినా మొత్తానికి మాత్రం ఆ పని చేసి సాధించిన వాళ్ళు అవుతారనమాట. ఈ రకంగా మొత్తంగా చెప్పాలి అంటే కొద్దిగా ఈ శని ప్రతిబంధకం వల్ల కొద్ది కష్టం అనిపించినా మిగతా విషయాల్లో చూస్తే చక్కటి ఆదాయం ఉంటుంది, చక్కగా ఉంటుంది, అన్నింటా కూడా బాగుంటుంది అని చెప్పచ్చు. ఇప్పటి వరకు మనం చూస్తున్నటువంటి గ్రహాల స్థితి దాన్ని బట్టి చూస్తే కనుక మనకు అర్థమయ్యేటువంటిది ఏంటంటే గ్రహాలు అనేవి మార్పు చెందుతూనే ఉంటాయి. భూలోకంలో ఉన్నటువంటి మానవ మాత్రల మీద ఆ ప్రభావం అనేటువంటిది, ఖగోళంలో ఉన్నటువంటి గ్రహాల ప్రభావం మనుషుల మీద పడుతుంది. మనుషులేంటి, జీవజంతు జాలాలు అన్నింటి మీద పడుతుంది. అలా పడుతూ ఉన్నప్పుడు ఆ మార్పుల వల్ల కొన్ని మార్పులు అయితే మనకు జరుగుతూ ఉంటాయి. దాంట్లో మనం పుట్టినటువంటి రాశిని బట్టి మన యొక్క యోగించేటువంటి గ్రహాలు ఏమున్నాయి, ఇలాంటి అన్నింటిని బట్టి చెందేటువంటి మార్పులు కానీ, యోగాలు కానీ, లేకపోతే ఒక సంతాన విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ మనం చేసేటువంటి అనేక రకాల కార్యక్రమంలో మనకు ఎలా జరుగుతుంది అంటే మంచి అవుతుందా చెడు అవుతుందా, చేసేటువంటి ప్రయాణాలలో కానీ ఆరోగ్యరీత్యా ఎలా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా మనకు తెలుసుకోవడం అనేది బాగుంటుంది అని అన్నప్పుడు చాలామందికి ఒక ప్రశ్న ఏమిటంటే, మీరైతే మేషరాశి అన్నారు, మీరైతే మీనరాశి అన్నారు, మీరైతే అని చెప్తారు, కానీ మాకు అలా కాకుండా మీరు చెప్పినంత గొప్పగా లేదు, మామూలుగా ఉంది, లేకపోతే మీరు చెప్పినంత చెడు జరగలేదు, చాలా బాగానే ఉంది అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దీనికి ఒకటే కారణం, జ్యోతిష్యులు తప్పు చెప్తున్నారన్నది కాదు. దీనికి ఉన్నటువంటి కారణం ఏంటంటే జన్మజాతక రీత్యా మీ కుండలిలో మీకు అనుకూలించేటువంటి గ్రహాలు కనుక ఉన్నట్టయితే ఇది మీకు అంత ఎఫెక్ట్గా అనిపించకపోవచ్చు. నడుస్తున్నటువంటి దశ, అంతర్దశను బట్టి కూడా ఈ తేడా కనిపించవచ్చు. మరి అలాంటప్పుడు ఇవి ఎందుకు చెప్పుకోవాలి అంటే దాదాపుగా కోటాను కోట్ల మందిలో మనకు ఇది యాక్యురేట్ రిజల్ట్ అనేది చెప్పడం కాదు. యాక్యురేట్ రిజల్ట్ కావాలి అంటే తప్పనిసరిగా మీ జాతకాన్ని జ్యోతిష్యులకు చూపెట్టుకోండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి జ్యోతిష్యులు కానీ, మీకు అనుకూలంగా ఉన్నటువంటిది కానీ, మీకు దొరికినటువంటి నెంబర్ల ద్వారా కానీ మీరు జ్యోతిష్యం చెప్పించుకున్నట్టయితే జన్మజాతకంలో మీకున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి, అది కూడా జ్యోతిష్యం చెప్పమన్నాం అన్నది కాకుండా మీకు ప్రత్యేకమైన ఒక ఏరియా అంటే ఉద్యోగ స్థితి ఎలా ఉంది, వివాహ స్థితి ఎలా ఉంది, వైవాహిక బంధం ఎలా ఉండబోతుంది, సంతానానికి, ఇట్లాంటివి మీరు పర్టికులర్గా ఏదైనా ఒక ఏరియా సెలెక్ట్ చేసుకుని దానికి కావాల్సినవి చెప్పించుకోవాలంటే అప్పుడు క్లియర్గా ఉంటుంది. మరి ఇది ఏమిటంటే అందరికీ కామన్గా మనం చెప్పేటువంటిది ఈ రాశి వారికి ఈ వచ్చే కాలంలో ఇలా ఉంది కాబట్టి మీరు తగు మాత్రం జాగ్రత్త తీసుకుని అధికంగా ఖర్చు చేసుకోకపోతే మీకు ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది. మీరు సంతానంతో ఉన్నప్పుడు ఇలా ఉంటే మీ సంతానం బాగుంటుంది. ఇట్లాంటివన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయన్నమాట. దానికోసమే మనము ఈ పక్షఫలాలు కానీ మాసఫలాలు కానీ చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా చెప్పుకుంటే మనం రాబోయే చెడుని కలగకుండా ఉండడం కోసం ఏం జాగ్రత్తలు, ఏ రకమైన ముందు జాగ్రత్తలు తీసుకోవాలని. ఎందుకంటే ఒక రకంగా అందరం సుఖంగా ఉండాలి, అందులో మనం ఉండాలి అన్నదే మనది. అందుకే సర్వే జనా సుఖినో భవంతు అందాం.